మీ వెంట మేము ఉంటామంటూ మన bc సహోదరీమణులు, మరి అదేవిధంగా సహోదరులు, యువతి యువకులు ఈ bc కాలనీలు ఎంతో వైభవంగా, ఎంతో ఉత్సాహంగా యాదవరాజులు అదేవిధంగా అందరూ కూడా మరి శ్రీకృష్ణుడు వంశం నుంచి వచ్చాం మనం. మనకు న్యాయం జరుగుతుంది ఈరోజు. మన లక్ష్మమ్మ వచ్చింది ఈరోజు. మన శ్రీకృష్ణుడి యొక్క ఆత్మాభిమానంతో శ్రీకృష్ణుడు ఏ విధంగా పరిపాలించాడో, మనల్ని ఏ విధంగా పాలించాడో, మరి ఈ లక్ష్మమ్మ గారిని వెంట ఉంటారు మీరందరూ. సైకిల్ గుర్తుపై ఓటు వేస్తారు. వర్ధిల్లాలి లక్ష్మమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఇక్కడికి నేను మీ ఇంటి అమ్మాయిగా వచ్చాను, మీతో కలిసి ఉండడానికి వచ్చాను. మీకు ఒక అక్కలాగా, చెల్లిలాగా, మీ ఇంటి అమ్మాయిగా, మనవరాల్లాగా మీతో పాటు మీ కష్ట సుఖాల్లో ఉంటాను. మీ లాభ నష్టాలు తెలుసుకొని ఊరు వచ్చాను. ఇక్కడ అన్ని సమస్యలు తెలుసు, వాటి పరిష్కార మార్గాలు కూడా తెలుసు. మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగింది మన ఊరికి? సిమెంట్ రోడ్లు వేశారు, తాగునీటి సమస్యకి, అలాగే తార్ రోడ్డుకి శాంక్షన్ అయింది కానీ అది ముందుకు వెళ్ళలేదు, డీపోర్లు వేయించారు. తార్ రోడ్డుకి శాంక్షన్ జరిగింది మన తెలుగుదేశం హయాంలోనే. అది ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి పట్టించుకోకుండా, ఎలాంటి చర్యలు ముందుకు తీసుకెళ్లకుండా వదిలేశారు. నేను వస్తున్నప్పుడు ఆ రోడ్డు చూశాను, ఎంతో ఇబ్బందిగా ఉంది. ఒక రోజే నాకు, మీరు రోజు అదే బాటలో వెళ్తున్నారు, నాకు మీ సమస్యలు తెలుసు. మీరు ఆలోచించుకోవాల్సింది ఒకటే, గతంలో అభివృద్ధి ఎలా జరిగింది, ఇప్పుడు ఈ పాలనలో అభివృద్ధి ఎలా నిలిచిపోయిందని మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోవాలి, మీరంతా ఆలోచించుకోవాలి. మన స్వేచ్ఛ పాలన ఉండాలి, మన ఆత్మాభిమానంతో బతకాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోండి. మనం ఓటేస్తే మన ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుంది. ఇవన్నీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి.
మీరు ఇదే ఉత్సాహాన్ని రేపు ఎలక్షన్ వరకు కొనసాగించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ మీకు ఒకసారి మన బాబు గారి పథకాలను గుర్తు చేస్తున్నాను. ఎంతో మంది నిరుద్యోగ యువతున్నారు ఈ నియోజకవర్గంలో. చదువుకొని నేను ప్రచారం తిరుగుతుంటే మా అమ్మాయి పలానా చదువుకుంది, మా అబ్బాయి చదువుకున్నాడు, ఊరికే ఉన్నాడు అని ఇంట్లో ఈ వారంలోనే చాలా మంది చెప్పారు. ఎక్కడా లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు. ఇంతకుముందు హైదరాబాద్ వెళ్తే మనకు ఒక భరోసా ఉండేది, మన పిల్లలు హైదరాబాద్ వెళ్తే ఖచ్చితంగా జాబ్ వస్తుందని. ఇప్పుడు హైదరాబాద్ అటు తెలంగాణలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ మనకు ఒక రాజధాని లేదు. మంచి ఉద్యోగాలు కావాలంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది, లేదా వేరే కొంతమంది చిన్న ఉద్యోగాలకు వేరే జిల్లాలకు వెళ్తున్నారు. ఇక్కడ రవాణా రంగంలో వెనకబడి ఉన్నాం. బస్సు, ట్రైన్ సౌకర్యాలు లేక ఇక్కడ ఉండలేక మంచి అవకాశాల కోసం అందరూ వేరే ఊర్లు, వేరే రాష్ట్రాలు వెళ్తున్నారు. అదే మనకి చంద్రబాబు నాయుడు గారి పాలన ఉండుంటే ఈ పాటికి రాజధాని మన అమరావతి హైదరాబాద్కు ధీటుగా తయారై ఉండేది. ఇక్కడ మన బాబు గారు పథకాలను ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చే పథకాలను నేను మీకు చెప్తున్నాను. ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు, మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు, ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకి ఎంతో కష్టాలు పడి ఎంతో నష్టపోయిన రైతుల కోసం ఆర్థిక సహాయం 20,000 రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు, పెన్షన్ 4,000. పెన్షన్ మొదలుపెట్టిందే నందమూరి తారక రామారావు గారు, మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అట్లాగే వికలాంగులకు 6,000, బీసీలకు రక్షణ చట్టం, బీసీలను దళితులను ఎంతో ఇబ్బందులు పెట్టింది ప్రస్తుత ప్రభుత్వం. బీసీలు దళితులు చెమట చుక్కల్లో నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. బీసీలకు పుట్టినిల్లు లాంటి తెలుగుదేశానికి మీ అందరి అండదండలు ఇప్పుడు ఎంతో కావాలి. ఈ 2024 ఎలక్షన్ చాలా కీలకమైనది. అలాగే వాలంటీర్లకు 10,000, మెగా డిఎస్సి వికలాంగులకు 6,000, ఇవన్నీ ఈ మంచి పథకాలు మనకి అందాలంటే తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. మీ అమూల్యమైన ఓటుతో అందరూ చేతులు కలిపి ఆ ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై janasena, జై బీజేపీ.
భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, ముఖ్యమంత్రి అవ్వాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడాలి. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలతో పాటు జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ నాయకుల శక్తి ఉంది, అలాగే నా వెనక ఒక మహిళా సైన్యం ఉన్నారు, యువత ఉన్నారు. మీ అందరూ నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి మండలంలోనూ తాగునీరు అనే సమస్య చాలా తీవ్రంగా ఉంది. మనల్ని పట్టి పీడిస్తున్న సమస్యకు నేను ఒక శాశ్వత పరిష్కారం చూస్తానని మీకు హామీ ఇస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కుళాయి పంపు ఏర్పాటు చేస్తామన్నారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకు, మహిళలకు, రైతులకు ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి నెల 1500 రూపాయలు మహిళలకు అండగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు, రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మన రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని నేను హామీ ఇస్తున్నాను. మీ కార్యకర్తకు, నాయకులకు, ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. పార్టీని ఇంత బలంగా మీ భుజాల మీద నడిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ యువత, మహిళలు, పెద్దవాళ్ళు నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. గొట్టిపాటి కుటుంబం రాజకీయాల్లో 40 ఏళ్లుగా ఉంది. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. అవినీతి పాలన తెలియని కుటుంబం నుండి వచ్చాను. వాళ్ళ వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వచ్చాను. 5 మండలాల్లోనూ తాగు సాగునీటి కోసం కృషి చేస్తాను. ప్రతి ఇంటికి కుళాయి పంపు ఏర్పరుస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి చేస్తారు. ప్రతి మండలంలోనూ, 5 మండలాల్లోనూ మరింత కోర్సుల కోసం కృషి చేస్తాము. కొంచెం క్లిష్టమైన వైద్య ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మెరుగైన హాస్పిటల్ లేక ఒంగోలు, నర్సరావుపేట, గుంటూరు వెళ్లాల్సిన పరిస్థితిలో ఉంది మన నియోజకవర్గం. ఇక్కడే నేను ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి అందరికీ పేద మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా ట్రీట్మెంట్ ఏర్పాట్లు చేస్తాము. అట్లాగే 5 మండలాల్లోనూ రవాణా రంగంలో ఇప్పుడు రోడ్లు బాగాలేవు, అలాగని బస్సులు సౌకర్యం లేదు, ట్రైన్ సౌకర్యం లేదు. అందరూ మంచి ఉద్యోగాల కోసం పక్క ఊర్లకి పక్క రాష్ట్రాలకి వలసలు పోతున్నారు. ఎందుకంటే వెనక్కి ఊరికి రావడానికి మంచి ట్రాన్స్పోర్ట్, బస్సు, ట్రైన్లు సరిగ్గా లేకపోవటం వల్ల. అలాగే ఎక్కడా లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఇంట్లోనే ఊరికే ఉంటున్నారు. మనకు ఒక పారిశ్రామిక కారిడార్ వస్తే చదువుకున్న పిల్లలకి ఇక్కడే సొంత ఊర్లోనే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నేను మీకు మాటిస్తున్నాను, గొట్టిపాటి వంశం ఎక్కడైతే గొట్టిపాటి కుటుంబం ఏ నియోజకవర్గంలో అయితే ఉంటే వాళ్ళు అభివృద్ధి వైపు ఆ నియోజకవర్గం పరుగులు తీస్తుందని మీకు తెలుసు. ఇక్కడ చాలా వెనకబడిపోయి ఉంది. అది వాటర్ నీటి సమస్య అవనివ్వండి, రోడ్ల సమస్య అవనివ్వండి, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజ్ కాలువలు ఒకటి కాదు. ఇది బాగు చేయడం కూడా ఆషామాషి కాదు. ప్రతి ఒక్కటి ఒక ప్రణాళిక ప్రకారం ఒక ప్లాన్ వేసుకొని అంతా ముందుకు తీసుకెళ్తామని మీకు హామీ ఇస్తున్నాను. మీ ఇంటి అమ్మాయిగా, మీ కుటుంబ సభ్యురాలుగా నన్ను ఆదరించండి. సైకిల్ గుర్తుకు ఓటేయండి. నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ.